ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం ఇప్పటి నుంచే మొదలైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోసం అన్ని పార్టీలు సిద్ధమైపోయాయి. ముఖ్యంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్పయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ప్రజల్లో బాగా తిరుగుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు వరాల జల్లు కురిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇలాంటి పరిస్థితిలో దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతుందని ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఏపీలో వైసీపీ ఘన విజయం సాధిస్తుందని మరో రిపబ్లిక్ టీవీ సీ ఓటర్ సంస్థ చేసిన సర్వేలో వెల్లడైంది. ఈ survey ఫలితాలు గురువారం రిపబ్లిక్ టీవీ వెల్లడించింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది సీట్లు, టీడీపీ కేవలం ఆరు సీట్లే వస్తాయని ఈ survey సంస్థ తేల్చింది. అలాగే జనసేనకు ఒక్క పార్లమెంట్ సీటు కూడా రాదని ఈ survey అంచనా వేసింది. ఇక వైసీపీ ప్రస్తుతం నలభై ఐదు శాతం ఓట్లతో ముందు వరుసలో ఉందని ఈ survey తేల్చింది. అదేవిధంగా అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు స్థానాలు దాటిస్తుందని ఈ survey అంచనా వేసింది. ఈ సర్వేపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.